Hello subscribers, welcome back to my channel. ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో ముందుకు వస్తున్నాం. మీకు ఆల్రెడీ చెప్పాను, అమెరికాలోని వింతలు, విశేషాలు, విడ్డూరాలు ఏదో ఒక కేటగిరీకి సంబంధించినటువంటి వీడియో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఈరోజు ఒక విశేషం, అమెరికాలో హాలిడేస్ ఆల్రెడీ మొదలైనవి. సంవత్సరం అంతా కష్టపడి ఈ డిసెంబర్ హాలిడే సీజన్లో సేద తీరుతుంటారు, ప్లాన్డ్ వెకేషన్స్కి వెళ్తుంటారు, సరదాగా ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో బాగా టైం స్పెండ్ చేస్తుంటారు. నేను కూడా ఓ సాయంకాలం మిత్ర బృందంతో కలిసి మా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఓ ప్రాంతానికి మీకు చూపించుదామన్న ఉద్దేశంతో మూడు గంటలు ప్రయాణం చేసి ఆ ప్రాంతానికి వస్తున్నాం. ఆ ప్రాంతంలో ఏముంటుందంటే, మీరు చూడండి, ఆ కలర్ఫుల్ బిల్డింగ్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి క్యాసినో బిల్డింగ్స్. అవి రెండు టూ డిఫరెంట్ క్యాసినోస్. సో ఒక ఒక క్యాసినోకి వెళ్ళి ఆ లోపల ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనే విషయాన్ని మీకు చూపిద్దామన్న ఆలోచనతో ఈ ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, మీకు ఓ మనవి, నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి అసలు సబ్స్క్రైబర్సే లేరు. నేను చిన్న చిన్నగా ఈ వీడియోస్ చేయటం ప్రారంభించాను. మీరు సబ్స్క్రైబ్ చేస్తుండండి, మీకు మంచి మంచి వీడియోస్ నేను చేసి చూపిస్తుంటున్నాను. ఈ మధ్యన మొదలుపెట్టాను కాబట్టి I mean నేను కూడా కొంచెం ఎక్స్ప ఎక్స్పీరియన్స్డ్ యూట్యూబర్ని కావాలంటే కొంత సమయం పడుతుంది. అఫ్ కోర్స్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, నేను మంచి మంచి వీడియోస్ తీసి మీకు షేర్ చేస్తుంటాను. యా, ఇప్పుడే మనం క్యాసినో యొక్క ప్రాంగణంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఇంకొక హాఫ్ మైల్ దూరంలో మన క్యాసినో ఉన్నది. సో ఎంట్రన్స్ కనుక మీరు గమనించి ఉంటే మనకి మనం ఇంకా ఎంట్రన్స్ రీచ్ కాలేదు. ఎంట్రన్స్ నుంచి క్యాసినో బిల్డింగ్స్ వైపు వెళ్తుంటే ఎంత అద్భుతంగా డిజైన్ చేశారంటే చూడటానికి మనకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా ఉత్సాహంగా కూడా ఉంటుంది. ఆ విధంగా డిజైన్ చేశారు. యా, ఇప్పుడే మనము క్యాసినో యొక్క ఎంట్రన్స్లోకి వెళ్ళబోతున్నాం. చూడండి, లైటింగ్ కానీ, ఆ ఎంట్రన్స్ కానీ, చుట్టుపక్కల అటు ఇటు చెట్లు కానీ చాలా ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణం ఉంది.
అయితే మీకు నేను చెప్పేది ఏమిటంటే, ఈ కేవలం క్యాసినో అంటే ఎలా ఉంటుంది, లోపల ఏముంటుంది అనేది చూపిద్దామనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయుచున్నాను. అంతేకాని మిమ్మల్ని ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయట్లేదు. క్యాసినో లాంటి క్యాసినో అంటే this is nothing but మన తెలుగులో చెప్పాలంటే జూదం. జూదానికి బానిసలైనటువంటి వారి జీవితాలు తారుమారవుతాయి. ఇది కేవలం సరదాగా నాలుగు విషయాలు తెలుసుకుందాము, లేదంటే నాలుగు విషయాలు తెలియచెప్పుదాము అనే ప్రయత్నమే తప్పితే ఎప్పుడు కూడా మీరు ఇలా క్యాసినోకి వెళ్ళొచ్చు, ఈ విధంగా చేయొచ్చు అనేది మాత్రం మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఎంకరేజ్ చేయటం లేదు. యా, మనం ఆల్మోస్ట్ క్యాసినో ప్రాంతంలోకి వచ్చేసాము. ఇప్పుడు మనం మన కార్ పార్కింగ్కి వెళ్తున్నాం. యా, ఇది హాలిడే సీజన్ కావడంతో మనకి కింద పార్కింగ్ ఎక్కడ దొరకడం లేదు. సో మనం సెకండ్ ఫ్లోర్కి ఏమైనా వెళ్దామని ట్రై చేస్తున్నాం. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. యా, ఇక్కడ కూడా చాలా కా చాలా పార్కింగ్ అంతా ఆక్యుపై అయి ఉంది. సో let's search, ఇంక మనకి ఎక్కడ పార్కింగ్ ప్లేస్ దొరుకుతుందా అని చూస్తున్నాం. Yeah, will see this side, ఎక్కడో చోట దొరక్కపోదు మనకి. యా, ఆ ముందు మనకు ఒక పార్కింగ్ స్పేస్ కనిపించింది. లెఫ్ట్ తీసుకొని కొంచెం ముందుకెళ్తే మనకి <coughs> పార్కింగ్ స్పేస్ కనిపించింది. సో మన ముందు ఒక లేడీ వెళ్తుంది. అమెరికాలో ఫస్ట్ మనుషులకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. డ్రైవింగ్లో ఉంటే మాత్రం మన కారు ఆగి వాళ్ళకి వే అంటే దారి ఇచ్చిన తర్వాత మాత్రమే మనం మూవ్ అవ్వాలి. యా, మనకి ఇక్కడ కంఫర్టబుల్గా కావాల్సినంత పార్కింగ్ స్పేస్ ఉంది. మనం ఇక్కడ పార్క్ చేసుకుంటున్నాం. యా, చూడండి, ఇప్పుడు మనం క్యాసినో ఎంట్రన్స్కి వచ్చాము. ఇది క్యాసినో ఎంట్రన్స్. బేసిక్గా వ్యాలెట్ పార్కింగ్ వాళ్ళు ఇక్కడ వ్యాలెట్ పార్కింగ్ ఇచ్చేసి ఈ విధంగా ఈ ఇటు సైడ్ నుంచి లోపలికి ఎంటర్ అవుతుంటారు. చూడండి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు. కళ్ళకి జిగేలు జిగేలు అంటున్నట్టు ఉంది ఎంట్రన్స్ కానీ. యా, మెల్లగా ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. చూడండి అసలు ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు.
మనం ఇప్పుడే లోపలికి వచ్చాం. చూడండి, ఇవన్నీ స్లాట్ మెషిన్స్ అంటారు. రకరకాల గేమ్స్ ఉంటుంటాయి. ఎవరికి ఇష్టమైన గేమ్ వాళ్ళు ఆడుకుంటుంటారు. సో స్లాట్ మెషిన్స్ అంటే మెషిన్స్లో మనీ ఫీడ్ చేసి వాళ్ళు గేమ్ ఆడితే వాళ్ళు విన్ అయితే మనీ మెషిన్ జనరేట్ చేసిస్తుంది. సో చూడండి, ఎవరికి వాళ్ళు కూర్చొని ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ఆడుతున్నారు. సో ఇది చూసారా, ఇది టేబుల్ గేమ్. యా, సో బేసిక్గా టేబుల్ గేమ్స్ని వీడియో తీయనివ్వరు. ఇటు పక్కన చూడండి, ఇది రోలెట్ గేమ్. యా, ఇది another table game videos, I mean slot videos. Yeah, చూడండి, మా మిత్రుల్లో ఒకరు ఈ గేమ్ ఆడుతున్నాడు. ఓకేనా, మీరు అబ్జర్వ్ చేయండి. సో ఎలా ఉంటుంది గేమ్ అనేది. బేసిక్గా ఈ రైట్ now ఈ గేమ్ విన్ అయితే, విన్ అంటే ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ మీట్ అయితే కనుక రైట్ now ఈ మిషన్ నుంచి మా మిత్రుడికి ఒక ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది డాలర్లు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ రౌండ్స్, ఈ సర్కిల్స్ అన్నిటిలో ట్వంటీ డాలర్స్ ట్వంటీ డాలర్స్ అట్లా చూపిస్తున్నాయి కదా. మొత్తం పదమూడు థర్టీన్ కలెక్టెడ్ కాయిన్స్ జరిగినాయి. ఇంకొక రెండు కాయిన్స్ కనుక ఫిల్ అయ్యి ఉండుంటే అతనికి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది గ్రాండ్ జాక్పాట్ అనేది వచ్చేది. ఆ రెండు కాయిన్స్ ఫిల్ కాకపోవడంతో ఈ స్లాట్లో ఎన్ని కాయిన్స్ అయితే ఫిల్ అయినాయో అంత అమౌంట్ వస్తుంది. చూడండి ఎంత ఉందో, మొత్తం నైన్ హండ్రెడ్ డాలర్స్ వచ్చినాయి within short span of time. ఇది ఎంత షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో డబ్బులు ఇస్తుందో అంతే షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో మీ జేబుల్ని గుల్ల కూడా చేస్తుంది. అంటే మీ జేబులు మొత్తాన్ని ఖాళీ చేస్తుంది. సో అనుభవం అనుభవం ఉంటే తప్పితే ఇటువంటి ఆటలు మనం ఆడకూడదు. చూడండి, మళ్ళీ ఇంకొక చిన్న జాక్పాట్ ఏదో తగిలినట్టుంది. So right now ten coins అలా కలెక్ట్ అయినాయి. సో తను ఫిఫ్టీన్ కాయిన్స్ని ఫిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. బట్ అది ఎన్ని కాయిన్స్ మటుకు ఫిల్ చేస్తుంది అనేది చూద్దాం మనం. యా, సో ట్వెల్వ్ అయినాయి, మిగతాయి ఫిల్ అవ్వట్లేదు. అది కనుక మిగతా ఇంకొక మూడు కాయిన్స్ కలెక్ట్ చేస్తే మాత్రం తనకి గ్రాండ్ జాక్పాట్ అయితే వస్తుంది. థర్టీన్ కలెక్ట్ అయినాయి, ఇంకా ఫోర్టీన్ ఫిఫ్టీన్ రెండు కాయిన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ రెండు కాయిన్స్ కనుక ఫిల్ అయితే మాత్రం is going to get a grand jackpot. అంటే eighty eight thousand eight hundred and eighty eight dollars ఈ మిషన్ మీద గ్రాండ్ జాక్పాట్ అనౌన్స్ చేశారు. అది వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మిగతా రెండు కాయిన్స్ ఫిల్ కాలేదు. సో తనకి యాహ్! ఎంత వస్తుందో చూద్దాం. Three sixty, four twenty, four eighty, five forty, six thirty, six sixty, six ninety, seven fifty. Yeah! Seven fifty వచ్చినాయి. అంటే సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో యాభై ఆరు వేల నుంచి అరవై వేల దాకా వచ్చినాయి అన్నట్టు. అంటే మనకి ఇక్కడ వచ్చినవి కనిపిస్తున్నాయి కానీ పోయేటివి చాలా ఉంటాయి. అది అందువల్ల క్యాసినోని ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఆడి ప్రయత్నించమని చెప్పి ఎంకరేజ్ అయితే చేయట్లేదు. మిమ్మల్ని మీ జీవితాలను తారుమారు చేస్తుంది క్యాసినో. ఓకేనా? జస్ట్ నేనేంటంటే సరదాగా మళ్ళీ చెప్తున్నాను, మీకు సరదాగా చూపిద్దాం క్యాసినో అంటే ఏంటో, ఎలా ఉంటుందో అనే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఓకేనా? చూడండి, ఇవన్నీ రకరకాల స్లాట్స్. యా, సో ఎవరికి ఇష్టం వచ్చిన గేమ్ వాళ్ళు వాళ్ళు ఆడుతుంటారు. ఎవరు దేంట్లో నిష్ణాను నిష్ణాతులైతే వాళ్ళు దాంట్లో ఆడుతుంటారు. ఓకేనా? చూడండి, మీకు ఒక గేమ్ చూపిస్తున్నాను. ఈ గేమ్లో కాయిన్స్ ఫిల్ అయినాయి. ఇప్పుడు ఈ ఫాక్స్ అనేది అది గాలి ఊదితే ఆ ఫిల్ అయిన హౌజెస్ బ్లాస్ట్ అయ్యి దాంట్లో ఉన్న కరెన్సీని చూపిస్తుంది. అది ప్రైజ్ కింద విన్ అవుతారు అన్నట్టు. సో చూడండి, డబ్బులు ఆ విధంగా జనరేట్ అవుతున్నాయి. మళ్ళీ ఇదొక ఇంకొక గేమ్ ఇది. యా, ఒక దాంట్లో three dollar seventy five cents, two dollar fifty cents, seven dollar fifty cents, yeah ఇంకో దాంట్లో ఫిఫ్టీన్ డాలర్స్, ఇంకో దాంట్లో మినీ ప్రైస్. సో ఇప్పుడు ఆ పెద్ద హౌస్ బ్లాస్ట్ అయితే ఎంత వస్తుందో చూద్దాం. వావ్, సెవెంటీ ఫైవ్ డాలర్స్ వచ్చాయి. యా, సో ఇవన్నీ టోటల్గా టుగెదర్గా ఎంత వస్తుంది అనేది కూడా మనకి రైట్ సైడ్ కింద చూపిస్తుంది. చూడండి, నెంబర్స్ చేంజ్ అవుతున్నాయి. రైట్ సైడ్ బాటంలో ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ వరకు వెళ్ళింది. ఇది ఇంకొక గేమ్, పిగ్గీ బ్యాంక్ అంటారు. సో మన ఇంట్లో పిగ్గీ బ్యాంక్లో చిల్లర దాచుకున్నట్టుగా ఇదొక గేమ్. ఈ గేమ్లో ఈ పిగ్స్ అనేవి మనకు వస్తే మాత్రం దాంట్లో కొంత అమౌంట్ ఉంటుంది. సో ఎంత అమౌంట్ ఉంటుంది, ఎంత ప్రైజ్ గెలుచుకుంటుంటారు చూద్దాం చూడండి. యా, సో యాహ్! ఛాన్సెస్ అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు అన్ని స్మాల్ పిగ్స్ అన్ని బ్రేక్ అవుతున్నాయి. ఒక్కొక్క దాంట్లో two dollar fifty cents, two dollar fifty cents అవన్నీ కూడా ప్రైజ్ విన్ అయినట్టే. ఈ పెద్దది <coughs> బ్రేక్ అవుతుంది. ఈ బ్రేక్ అయితే ఎంత అమౌంట్ వస్తుంది చూడండి. Yeah one twenty five, two thousand seventy five, thirty five, one twenty five ఇది చూపించి ఎక్కడో చోట ఆగుతుంది. ఆగిన amount so thirty seven dollars fifty cents వచ్చినాయి అన్నట్టు వాళ్ళకి. ఇది ఇంకొక గేమ్. ఇది ఆల్రెడీ పైన థర్టీ ఫైవ్ చూపిస్తుంది, థర్టీ ఫైవ్ డాలర్స్ వచ్చి ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా ఫ్రీ గేమ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అవి కూడా కంప్లీట్ అయితే ఓవరాల్గా ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. Yeah let's see. చూడండి కింద రైట్ సైడ్ బాటమ్ అమౌంట్ పెరుగుతుంది. వన్ టెన్ డాలర్స్ వచ్చినాయి ఇప్పటికి. One ten dollar fifty cents వచ్చినాయి. యా మళ్ళీ ఏవో డైమండ్స్ వచ్చినాయి. డైమండ్స్ వస్తే మనీ వస్తాయంట ఈ గేమ్లో. వన్ థర్టీ, వన్ టెన్ నుంచి వన్ థర్టీకి వెళ్ళారు. యా I think వాళ్ళ గేమ్ అయిపోయినట్టుంది. సో టోటల్గా one thirty dollar fifty cents వచ్చాయి. ఇది ఇంకొక గేము చూడండి, హోల్డ్ అండ్ స్పిన్ అంట. సో ఈ వీటిలలో కూడా <coughs> టోటల్గా ఫిఫ్టీన్ కాయిన్స్ ఉంటాయి. ఆ ఫిఫ్టీన్ కాయిన్స్ ఫిల్ అయితే మాత్రం గ్రాండ్ జాక్పాట్. అంటే గ్రాండ్ జాక్పాట్ అంటే ఆ మెషిన్ గేమ్ని బట్టి పదివేల డాలర్ల కంటే పైన ఉంటుంది. సో ఆ అమౌంట్ మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తారు ఆ పదిహేను కాయిన్స్ ఫిల్ అయితే. అందరూ కూడా వచ్చి ఆ పదిహేను కాయిన్లు ఫిల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు, కానీ అంత ఈజీగా అవ్వదు. యా చూడండి, క్యాసినోలో గేమ్సే స్లాట్సే కాకుండా రెస్టారెంట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఈ రెస్టారెంట్స్లో యాజ్ అన్ ఇండియన్ మనం ఇష్టమైన తినడానికి కొంచెం లిమిటెడ్ ఆప్షన్స్ ఉంటాయి. మేమైతే ఏం చేసామంటే ప్రాన్స్, షెంపురా ప్రాన్స్ అని చెప్పేసి అది ఆర్డర్ ఇచ్చాము. ఆ తర్వాత ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఉంది. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాము. సో దీని బేసిక్గా దీంట్లో మనం తినకూడనటువంటివి కూడా కలుపుతుంటారు. మనం ముందే చెప్పుకోవాలి, ఇలా కావాలి ఇలా కావాలి, వాళ్ళు అలా చేసిస్తారు. యా ఇంకా మనం ఇందాక చూసిన ఆ రెస్టారెంటే కాకుండా చాలా రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. మనం అన్నిటికీ వెళ్ళం కాబట్టి మీకు జస్ట్ వాకింగ్ చేసి చూపిస్తున్నాను.
నేను ఈ వీడియో రెస్టారెంట్స్ మీకు చూపించే టైంలో మా మిత్రునికి ఒకనికి జాక్పాట్ పడ్డది. పద్నాలుగు వందల నలభై డాలర్లు వచ్చినాయి. సో సుమారుగా లక్ష రూపాయల పైన తనకి ఈ జాక్పాట్ తగిలింది. చూడండి, అక్కడ కనిపిస్తుంది. వావ్! బట్ జూదం జీవితాలని తారుమారు చేస్తుంది. దాని జోలికి వెళ్ళకండి. Please subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.